Welcome to VVB 9 news channel. Assembly సాక్షిగా చెబుతున్నా, నా తల్లిని అవమానించిన వాళ్ళకి సంస్కృతి తెలియదు. కానీ నా తండ్రి తల్లి నాకు సంస్కృతి నేర్పారు. మహిళల్ని గౌరవించడం మా నాయకుడు మాకు నేర్పించాడు. నేను కళ్యాణి అని అన్నాను. నా తల్లిని అవమానించిన వైసీపీ సభ్యులకు మహిళల గౌరవం గురించి మాట్లాడే హక్కు లేదు. మహిళల పట్ల సంస్కృతి విలువలు మా నాయకుడు, మా కుటుంబ పెద్దలు నేర్పారు. మీరా మాకు నేర్పేది?
ఇచ్చారు. మహిళలు ఎట్లా గౌరవించాలో నాకు తెలుసు సార్. శాసనసభ సాక్షిగా మా తల్లిని అవమానించారు. కావాలంటే video will play it now. Audio ఉంది దాంట్లో క్లియర్ గా. ఒక తల్లి ఆవేదన బాధ నాకు తెలుసు సార్. నేను చూసా, 3 నెలలు పట్టింది మా తల్లి రికవర్ అయ్యేదానికి. You please don't lecture me on respecting women. నేను కళ్యాణి గారు అన్నాను, దాంట్లో రికార్డులు లేని మేడం గారు అన్నా. ఏకవచనంతో ఏనాడు నేను మాట్లాడలేదు సార్. నాకు చిత్తశుద్ధి ఉంది సార్. వినండి సార్, మీకు ఓపిక లేకపోతే బయటకు వెళ్ళండి, నో ప్రాబ్లం. Please listen. మీ తల్లిని అవమానిస్తే మీరు రిటర్న్ మారుతారా? మీ భార్యను అవమానిస్తే మీరు రిటర్న్ మారుతారా? మీరు మాకు లెక్చర్లు ఇస్తారా? నేను మేడం గారు అన్నాను, కళ్యాణి గారు అన్నాను. సార్ ఏమన్నారు? మేడం గారు అన్నాను. నేను మేడం గారు ఏనాడు అనలేదు. మహిళ అంటే నాకు గౌరవం సార్, ఆయన అపారమైన రెస్పెక్ట్ ఉంది. అరే మీకేం తెలుసా అట్లా మారుతా లూజ్గా ఏం మారుతున్నారో తెలుసా మీకు? ఒక తల్లిని అవమానిస్తే ఎంత బాధపడుతుందో మీకు తెలుసా? నేను చూశాను 3 నెలలు, 100 రోజుల బాధ నేను చూశాను. మీరు చూసారా? ఒక మహిళ అవమానిస్తే, శాసనసభ సాక్షి అవమానిస్తే ఎంత కుమిలిపోయిందో నేను చూశాను. మీరున్నారా? ఈ రోజు కూడా మీ కార్యకర్తలు ఏం చేస్తారండి? మా మహిళలు వ్యతిరేక పోస్టులు పెడతారా? మా మహిళలకి వచ్చే విధంగా పోస్ట్ పెడతారా? పొరపాటున మా ఒక్క కార్యకర్త భారతిరెడ్డి గారి వ్యతిరేకంగా పోస్ట్ పెడితే జైలుకు పంపించిన ఘనత తెలుగుదేశం పార్టీది. అది మాకున్న చిత్తశుద్ధి, మీలో కాదు. మహిళలు తిడితే ఆనందపడితే వ్యక్తులు మేము కానే కాదు. ఆ రోజు మంత్రిగా ఉన్నాడు ఈయన, ఆ రోజు మంత్రిగా ఉన్నాడు ఈయన నుంచి ఆ రోజు చెప్పాల్సి సార్ వీడియో నా దగ్గర ఉంది, I'm ready.